Hello friends, welcome to my channel. ఈరోజు మనము సింపుల్గా చికెన్ కర్రీ చూద్దామండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్గా మనం చికెన్ తీసుకొచ్చుకుంటాం కదా, చికెన్ని నీట్గా 2 టైమ్స్ కడగండి. కడిగిన తర్వాతనే వండుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. అంటే మా కారంలో ఉప్పు ఉంటుందండి, అందుకే నేను తక్కువ ఉప్పు వేసిన. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక్క నిమ్మ చెక్కని మంచిగా పిండుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకొని మంచిగా కలపండి. కొంతమంది కర్డ్ యాడ్ చేస్తారు, పెరుగు యాడ్ చేస్తారు, అది మీ ఇష్టం అండి. యాడ్ చేస్తే యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఇవన్నీ కలిపి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ టైం ఉంటే 1 అవర్ కానీ పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఎక్కువనే ఆయిల్ పడుతుందండి, ఒక టేబుల్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసిన నేను. తర్వాత కొంచెం షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఒక్క పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నా. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పావు స్పూను పసుపు యాడ్ చేసుకున్నా. అప్పుడు వేసినాం కదా చికెన్లో, అందుకే ఇక్కడ కొంచెం తక్కువ వేసిన అనమాట. ఇప్పుడు మనం కలుపుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. మనం ఇట్లా కలిపి పెట్టినాం అనుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది, ముక్కకి మసాలాలు పడుతుంది అనమాట. అందుకే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే కొంచెం లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూసుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవి మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మంచిగా ఉడకనివ్వండి. చూడండి ఇప్పుడు వాటర్ బయటకు వస్తుందన్నమాట చికెన్ల నుంచి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండండి, లేకపోతే మాడిపోతూ ఉంటుంది అడుగు. చూసుకుంటూ కలుపుతూ ఉండండి. నేనైతే 5 మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ కలుపుతున్నాను అనమాట. మాడిపోతే తినలేము కదా మళ్ళీ అని. ఇట్లా తర్వాత ఒక స్పూన్, పెద్ద స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన. నేను అప్పుడే చేసుకున్న రోట్లో. ఫస్ట్ కొంచెమే యాడ్ చేసినాం కాబట్టి ఇప్పుడు ఇంకా కర్రీకి సరిపోయేంత యాడ్ చేసిన. యాడ్ చేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. నేను ఎక్కువ పుదీనా వేసిన, ఇక్కడ పుదీనా ఫ్లేవర్ బాగుంటుంది చికెన్లో, ఎక్కువ వేసిన. యాడ్ చేసుకొని మూత పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా మూత తీసి చూడండి. నాకు ఇక్కడ కారం సరిపోలేదన్నమాట, అందుకే ఒక స్పూన్ అంతా కారం మళ్ళీ యాడ్ చేసిన. నాన్ వెజ్లో మసాలా, కారం, ఆయిల్ పర్ఫెక్ట్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం యాడ్ చేసుకొని కొంచెం మూత పెట్టుకున్న తర్వాత ఒక్క చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా. మాకు కొంచెము చికెన్ ఫ్రై అంత ఇష్టపడరండి, కొంచెం సూప్ ఉంటేనే బాగుంటుంది. అందుకే నేను కొంచెము వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకున్న. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక 4 లవంగాలు, ఒక 3 యాలకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు వేసి మంచిగా వేయించుకున్న. మసాలా కోసం ఇది వేయించుకొని దంచుకొని పక్కన పెట్టుకున్న. ఇప్పుడు మనము చికెన్ మంచిగా ఉడుకుతుంది చూడండి. ఈ టైంలోనే అయిపోయే టైం ఒక 5 మినిట్స్ అయితే గ్యాస్ బంద్ చేసుకుంటామన్న టైంలో ఈ మసాలా యాడ్ చేసుకోండి. ఈ మనం ఫ్రెష్గా చేసుకుంది అయితే చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా మంచిగా వస్తుంది. యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి. చూడండి, ఇట్లా ఆయిల్ పైకి వచ్చిందంటే ఆల్మోస్ట్ మనకి చికెన్ కర్రీ అయిపోవచ్చింది. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెడదాం. ఒక 2 మినిట్స్ వరకు మూత పెడదాం, ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ మొత్తము చికెన్కి పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత ఆల్మోస్ట్ మనకి చికెన్ కర్రీ అయిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చు ఇంకా. Okay friends, thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.